గోధుమ పిండి బెల్లంతో ఎగ్లెస్ కేక్ కోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులోకి 1 కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లోకి అరకప్పు పెరుగు, 1/3 కప్పు వరకు ఆయిల్ వేసుకుని విస్కర్తో అయినా విస్క్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా మిక్సీ జార్లో అయినా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న బెల్లం సిరప్ని వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లో ఒక స్ట్రైనర్ పెట్టుకుని అందులోకి 1 కప్పు గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ల cocoa powder, 1 teaspoon baking powder, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి జల్లించుకుని ఈ పౌడర్ని ఇందులో వేసి ఒకే డైరెక్షన్లో రౌండ్గా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకోకుండా. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న కేక్ టిన్లోకి బ్యాటర్ని వేసి 2 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ప్రీహీట్ చేసుకున్న ప్యాన్ మీద లేదా కడాయిలో పెట్టి లో ఫ్లేమ్లో 30 to 40 minutes cook చేసుకోవాలి. అంతేనండి.